మొట్టమొదటిది ఏం చేయాలి? సంఘమునకు సమాజమునకు ఈవిగా నువ్వు మారాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలా? ఏం చేయాలి చెప్పు? నిన్ను నువ్వు బలిపీఠం మీద దేవునికి అర్పణగా అర్పించుకోవాలి. ఏం చేయాలి? ఓకేనా? మూడు సంగతులు చెప్పాను. మూడు ఈవులను దేవుడు మూడు రకములైన ఈవులను సిద్ధపరిచాడు సంఘము క్షేమం పొందడానికి, అభివృద్ధి చెందడానికి, పరిపూర్ణత చెందడానికి. దానికోసం మూడు విధములైనటువంటి ఈవులను ఏర్పాటు చేశాడు. అందులో మొట్టమొదటి ఇవి సేవకులు, దేవుని పాత్రలు, సేవకురాళ్ళు, ఆత్మీయ తల్లులు, తండ్రులు. అనేక మంది ఆత్మీయ సంతానాన్ని కన్నారు. కొంతమంది భౌతికంగా గొడ్రాళ్ళు, పిల్లలు లేరు వాళ్ళకి, కానీ ఆత్మీయంగా వందలాది మంది ఆత్మీయ బిడ్డల్ని కలిగి ఉన్నారు. ఏమండి? అదే సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారం అగుతారు అన్న వాక్యం గుర్తుపెట్టుకోండి. అదే కొంతమంది నాకు పిల్లలు లేరు, పిల్లలు లేరు, నేను ఎందుకు బతకాలి, ఆమె మొన్న పెళ్లి చేసుకుంది, నిన్న పిల్లగాడు పుట్టాడు, ఈమె మొన్న పెళ్లి చేసుకుంది, నిన్న బిడ్డ పుట్టాడు, నా బతుకు ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు లేరు, తూ నా బతుకు, నేను ఎందుకు బతకాలి, చచ్చిపోవాలి, దేవుడా నన్ను చంపేయి అని ఏడుస్తూ ఉంటారు కొంతమంది. ట్రై కూడా చేస్తుంటారు చీరలు చున్నీలు అవి వేసుకొని. నేను చెబుతున్నాను, భౌతికంగా నువ్వు కనిన బిడ్డ వానిని పెంచి పెద్ద చేస్తే అది నీ బాధ్యత. ఎవరన్నా ఒక తల్లి కన్న బిడ్డను తెచ్చి పెంచి పెద్ద చేస్తే, తెచ్చి పెంచి పెద్ద చేస్తే అది సేవ. కాబట్టి నీకు ఒకవేళ బిడ్డలు దేవుడు ఇవ్వకపోతే ఒక తల్లి కన్న బిడ్డ, ఒక దిక్కులేని బిడ్డను తెచ్చుకొని నీ బిడ్డగా నువ్వు పెంచి పెద్ద చేయి, అది సేవ అని రాస్తాడు దేవుడు. ఇటు మాతృప్రేమ చూపించుకోవడానికి అవకాశం దక్కిద్ది, బిడ్డ ప్రేమ పొందడానికి ఛాన్స్ దక్కిద్ది, అండ్ సేవ కూడా రికార్డ్ అయింది అక్కడ. నువ్వే కష్టపడి కని పెంచి పెద్ద చేసావు అనుకో, బాధ్యత అన్న లిస్టులో రాస్తాడు. ఏం చేసావు? ఏంది ప్రభా, ముగ్గురిని కన్నానండి. ముగ్గురిని కని పెంచి పెద్ద చేసి వాళ్ళకు ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లలు, ఎన్ని బాధపడ్డాను అనుకున్నాను నేనంటే, అబ్బా గొప్ప త్యాగం చేసావు, ఎవరి కోసం చేసావు అంటాడు. ఎవరి కోసం అంటే అండి, మా అబ్బాయిలేండి, మా పిల్లలే లేండి. మరి నీ పిల్లల కోసం ఏడిచావు, నీ పిల్లల కోసం కష్టపడ్డావు, కష్టపడి నీ పిల్లల్ని కన్నావు, నీ పిల్లలు కాబట్టి పెంచి పెద్ద చేసావు, కన్నావు కాబట్టి బాధ్యతలు నెరవేర్చావు, కాబట్టి బాధ్యతలు నెరవేర్చిన దానికి ఏదో ఎంతో కొంత ఓ అంతేనా? సేవ లెక్కలోకి రాదా? రాదు. అదే నువ్వు యేసయ్య ముందు నిలబడి, ప్రభా అదిగో ఒక తల్లి కన్న బిడ్డ, ఇంకో తల్లి కన్న బిడ్డ, ఇద్దరు పిల్లలు తెచ్చి నేను పెంచి పెద్ద చేశాను, రెక్కలు తెచ్చాను తండ్రి, నేను చేరదీయకపోతే వాళ్ళు ఏమైపోయేవాళ్ళు తండ్రి అంటే, అవును తల్లి నువ్వు సేవ చేసావురా, నువ్వు సేవ చేసావమ్మా అని రాస్తాడు. అనాథలకు సేవ చేసావమ్మా.